Welcome back to our channel Jagadguru Srikrishna. మీ జీవితంలో మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ 7 విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఎవరితోనూ పంచుకోకూడదు. మొదటిది, నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, బాధని, ఇంకా నీ పరిస్థితుల్ని ఎవ్వరి ఎదుట కూడా బయట పెట్టకూడదు, ఎవ్వరితోనూ చెప్పుకోకూడదు. మనం ఎవరితోనైనా సరే మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుందనుకుంటాం కదా, అవునా? కానీ ఎవరి నోటిలోనూ ఏ మాట కూడా ఎక్కువ కాలం దాగదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు బలంగా నమ్మాలి. గుర్తుంచుకోండి, మనుషులు ఎప్పుడు ఎలా ఎందుకు మారుతారో ఎవ్వరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలను దాటడానికి క్షణకాలం పట్టదు. మీ వ్యక్తిగత విషయాలు అందరికీ అలా తెలిసిపోతే వారి దృష్టిలో ఒక బలహీనుడిగా మిగిలిపోతారు, చులకనైపోతారు. అలా మీ పరిస్థితిని తెలుసుకున్న వారు మీకు సహాయం చేయటం కూడా మానేస్తారు. అసలు మీకు కనిపించకుండానే మీ నోటి నుండి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. పైగా మీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. ఇంకా కొందరు మీకు సహాయం చేసినా రేపటి రోజున వారిని మీ నుంచి ఎక్కువగా ఆశించడం మొదలు పెడతారు. ఇక అదే మీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువుల రూపంలో మీ బాధనంతా పంచుకుంటే వారు మీ జీవితంలో మిమ్మల్ని ఇంకా దిగజార్చడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరి దగ్గర కూడా మీ నిస్సహాయతను అలాగే మీ బాధల్ని పంచుకోకండి. జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవది, మీ గతం గురించి ఇంకా రేపటి రోజున మీరు ఏం చెయ్యబోతున్నారో వాటి గురించి, మీ భవిష్యత్తు యొక్క ప్రణాళికల గురించి కూడా ఎవ్వరితోనూ పంచుకోకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదు. అలాగే మీ గతం విన్నవారికి ఏమాత్రం కూడా జాలి అనేది కలగకపోగా పైగా ఇంకా మీరు అవమానాలు పాలవుతారు. అనవసరంగా ఎందుకు చెప్పుకున్నామా అని క్షణక్షణం బాధపడే పరిస్థితికి తప్పకుండా తీసుకువస్తారు. కాబట్టి ఇక మీరు వారికి చులకనైపోతారు. అలాగే వారి యొక్క చెడు ప్రచారం ద్వారా ఈ ప్రపంచానికి ఎక్కడా కూడా సమాజంలో పూర్తి గౌరవం నశిస్తుంది.
ఏ ఒక్కరికి కూడా లెక్క లేకుండా పోతారు. అందుకే గడిచిన గతం నేర్చుకోవాలే కానీ ప్రతి ఒక్కరికి ఆ గతాన్ని తవ్వి తవ్వి చెప్పి ఆ తవ్వుకున్న నూతిలోనే మనమే పడకూడదు. ప్రతి గతం నుండి, ప్రతి అనుభవం నుండి, ప్రతి కష్టం నుండి, ప్రతి మోసం నుండి నేర్చుకోండి. మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకోండి. ప్రతి వ్యక్తి దగ్గర కూడా తెలివిగా నడుచుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమ సొంత లాభాలు, తమ సొంత సుఖాలే ముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ భవిష్యత్తు యొక్క ప్రణాళికలు కూడా ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే అవి మీ శత్రువుల వరకు చేరితే వారు మీ దారికి ఏ విధంగానైనా సరే అడ్డుపడక మానరు. వారు తప్పకుండా అడ్డుపడతారు. ఎందుకంటే మన శత్రువులు ఎక్కడో ఉండరు. మన మిత్రులుగానో, మన బంధువులుగానో, మన అన్నదమ్ములుగానో మన పక్కనే ఉంటారు. కాదంటారా? కాబట్టి ప్రతి ప్రణాళికను రహస్యంగా జాగ్రత్తగా రక్షించుకోండి. మిమ్మల్ని మీరు, అలాగే మీ భవిష్యత్తును కూడా, మీరు ప్రశాంతతను కూడా రక్షించుకోబడనివ్వండి. ఇక అప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందనుకుంటా? ఇక మూడవది, మీ ఇంట్లో జరిగే విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితో కూడా పంచుకోకండి. నీకు అలాగే నీ కుటుంబ సభ్యుల మధ్య జరిగేటువంటి ఏ విషయమైనా కూడా అది వ్యక్తిగతమైనదే. వాటిని గడప దాటి బయటకు రానివ్వకు. ఒక్కో సమయంలో కోపంలో, ఆవేశంలో మనసు నిలకడ తప్పుతుంది. అయినా సరే ఇతరుల ముందు మన కుటుంబ సభ్యులను ఎవ్వరికీ విమర్శించకండి, ఎప్పటికీ విమర్శించకండి. వారిని తక్కువ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. ఏమైనా సరే కుటుంబ సభ్యులను, గొడవలను ఇతరుల ముందు బహిర్గతం చేయకండి. ఇక ఈ కారణంగా మీ కుటుంబం అంతా కూడా మన ఈ సమాజానికి చులకనైపోతుంది. ఇక శత్రువులైతే అదే అదునుగా చూసి మీ అన్యోన్యమైన బంధాల మధ్య తలదూర్చి విడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక నాలుగవది, మీ బలాన్ని ఇంకా బలహీనతను ఎవరితోనూ పంచుకోకండి. ఇతరుల ముందు మీ బలాన్ని అలాగే బలహీనతల్ని బయట పెడితే కనుక నీ బలాన్ని అయితే వాడుకుంటారు, ఇంకా నీ బలహీనతతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి మిమ్మల్ని మానసికంగా కృంగదీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే తెలివిగా మసులుకోండి. ఇక ఐదవది, మీ సంపాదన ఇంకా వ్యయాలను ఎవ్వరికీ తెలియనివ్వకండి. మీ ఆదాయం ఏమిటో అందరికీ తెలిసిపోతే వారికి మీ మీద ఆశలు ఎక్కువైపోతాయి. మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే వారికి ఏ అవసరం ఉండదు. వారి ప్రతి పరిస్థితికి మనల్ని డబ్బులు అడుగుతూ అవసరాలకు వాడుకుంటారు. ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఈ ప్రపంచంలో వారికి మీకంటే బద్ధ శత్రువులు ఇంకెవరూ ఉండరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ మీరు వాటిని తిరిగి పొందలేరు. ఇక అప్పుడు కూడా మీరు వారికి శత్రువు అవక తప్పదు. అప్పు ఇచ్చి శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడం కన్నా ఇవ్వకుండా నివారించడమే మంచిది. ఎందుకంటే కనీసం అక్కడ సంపదైనా మిగులుతుంది. అందుకే మీ ఆదాయ వ్యయాలను ఎవ్వరితోనూ పంచుకోకండి, గుర్తుంచుకోండి. ఇక ఆరవది, మీకు ఏదైనా అవమానం జరిగింది అంటే దాన్ని మీరు ఎవరితోనూ పంచుకోకూడదు. అదే వారికి ఏమీ అంత ముఖ్యమైన విషయం అవ్వదు. ఆ సమయాన వారు మీకు అనుకూలంగా మాట్లాడినా సరే అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ గుర్తు చేసి మిమ్మల్ని మానసికంగా కృంగదీస్తారు. గుర్తుంచుకోండి. ఇక ఏడవది, మీ ప్రాణ స్నేహితులు ఎవరో అలాగే మీ బద్ధ శత్రువులు ఎవరో ఎవ్వరికీ తెలియనివ్వకండి. ఎవరైతే మీకు అపాయం కలిగించాలి అనుకుంటున్నారో వారు మీకు చెప్పిన రహస్యాలను ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ ప్రాణమిత్రులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలను రాబట్టుకునే అవకాశం ఉంటుంది. గుర్తుంచుకోండి, మన రహస్యాలను ఇతరులకు చెప్పటం, మన బాధలను ఇతరులతో పంచుకోవటం అంటే మన భారాన్ని దింపేసుకోవటం ఎప్పటికీ అవ్వదు. దానికి మించిన భారాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి సమస్యని ఒంటరిగానే ధైర్యంగా ఎదుర్కోండి.
అప్పుడే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. జగద్గురు శ్రీకృష్ణ.